కాన్వాయే కాదు హిందుత్వ హిందుత్వ దాడి చేస్తున్నారు ఇప్పుడు కూడా మేము ఎంపీ గారిని అడిగినాం హిందుత్వ పైన ఎందుకు దాడి చేస్తున్నారు అన్ని కులస్తులు క్రైస్తవులు గాని ముస్లింస్ గాని ఎన్డిఏ కుటుంబం మాకు అధినేత ఆప్తులు కానీ వైఎస్ఆర్ సిపి గాని మన కరుణాగర్ రెడ్డి కానీ ఎందుకు హిందుత్వ పైన దాడి చేస్తున్నాడు ఈ రోజు ఎంపీ గురుమూర్తి గారు కూడా క్రిస్టియన్ సోదరుడు ఆయనకి మేము గౌరవించాం వచ్చాం కానీ ఎందుకు వైఎస్ఆర్ పార్టీ హిందువుల పైన దాడి చేస్తున్నారు దీనికి కారణం చెప్పాలి గతంలో చూస్తున్నారు ఇప్పుడు కూడా అదే విధంగా హిందువులు కింద మేము ఎన్డీఏ కుటుంబంలో చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కనుక అదేవిధంగా క్రిస్మస్ కనుక అదే విధంగా అన్ని తోఫాన్ని ఇవ్వటం జరిగింది హిందువులైనా క్రైస్తువులైనా ముస్లింస్ అన్నదమ్ములు లాగున్నారు కానీ కరుణాకర్ రెడ్డి గాని వైఎస్ఆర్ సిపి కానీ ఈ గురుమూర్తి గారిని ప్రశ్నించాం ఎందుకు హిందుత్వ దాడి చేస్తున్నారని సమాధానం చెప్పలేదు కేవలం పెట్టడానికి ఆయన ఇప్పుడు రమ్మన్నాడు మీరు వచ్చి తీసుకొని రమ్మని చెప్తున్నాడు నుంచి డైరెక్ట్ ఇప్పుడు ఎక్కించుకొని రావచ్చు రాదా

भी